నేనైతే క్వశ్చన్ చేస్తా ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మనకి గురుకుల కోసం ఫైట్ చేసి చేసి అలసిపోయి గురుకులాలో మాకు చాలా అన్యాయం చేసిర్రు. 10,000 పోస్టులు వచ్చినప్పటికీ ఫిలపింగ్ మాత్రం ఒక 6,000 అయినాయి, మిగతా 3,000 బ్యాక్లాగ్స్ అయినాయి. ఎక్కడ ఇంత దరిద్రం ఉంటుందా? వాళ్ళు ఒక ప్రాసెస్ లో చేసింటే మేము ఎవ్వరం కూడా ఈ రోజు ఇట్లా మైకులు పట్టుకొని మాట్లాడేటోళ్ళం కాదు, ప్రశాంతంగా ఉద్యోగాలు చేసుకునేటోళ్ళం. అయితే ఇప్పటికీ మా కేసుని కోర్టులోనే అటు ఇటు తిప్పుతూనే ఉన్నారు మమ్మల్ని. ఇంకా అనుకున్నాం ఇదంతా గోస్ ఎందుకు రాబాయ్, కొత్త నోటిఫికేషన్ అన్నా ఇవ్వండి, అట్లనన్నా చదువుకుంటాం. ఇప్పుడు జూన్ లో మనకి డిగ్రీ లెక్చరర్ నోటిఫికేషన్ ఉంది, గెస్టెడ్ ఉంది, జనరల్ ఉంది, కాబట్టి ఈ నోటిఫికేషన్స్ కూడా ఇవ్వండి. ఇప్పుడు జూన్ లో కానీ గెస్టెడ్ నోటిఫికేషన్స్ ఇవ్వకపోతే భారీ ఎత్తున ఉద్యమాలు అయితే మొదలైతాయి ఖచ్చితంగా. మరో తెలంగాణ ఉద్యమం ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎవరు చెప్పకపోయినా మనం ఇంతమంది ముందుకొచ్చి ఈ రోజు కొట్లాడుతున్నామంటే రేపన్నాడు ప్రతి ఎమ్మెల్యేకి భర్త పూజనే ఉంటది. ఇక మీ కేల్ కథం దుకాన్ బంద్ అవుతుంది, బరాబర్ చెప్తున్నాము. ఇక మీ గవర్నమెంట్ కేల్ కథం దుకాన్ బంద్. ఎట్లా గెలిపించినామో అట్లనే మీ ఆఫీస్లోకి వచ్చి మిమ్మల్ని ఉరికిచ్చి కొట్టకపోతే మా పేరే వేరే పెట్టుకోవాలి.